తర్వాత టకీ టకీ టకీమని రైతు బంధు పడుతుంది రైతులకు అని చెప్పి, తీరా అందరు రాత్రి పూట 12 గంటలకు ఫోన్లు పట్టుకొని కూర్చున్నారు. అరే ఏమైనా మెసేజ్ వస్తుందా వస్తుందా లేదా అంటే పొద్దుగాల లేచే సావు కబురు సల్లగా చెప్పిండ్రు. సావు కబురు సల్లగా ఏం చెప్పిండ్రు తెలుసా? మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 563 మండలాలు ఉంటే ఆ మండలాలకు ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఊరు తీసుకుంటారట. ఆ ఒక్కొక్క ఊర్లో 200 మందికి 300 మందికి ఇస్తారట. అంటే టోటల్గా వాళ్ళు విడుదల చేసింది ఇప్పుడు కేవలం 569 కోట్లు మాత్రమే. రైతు బంధుకు కావాల్సినవి దాదాపు 10,000 కోట్ల పై చిలుకు డబ్బులు కావాలి రైతు బంధు కావాలంటే. ఏది ఆయన చెప్పిన ప్రకారం 7,500 చెప్పిన ప్రకారం అయితే ఇంకెన్నో రూపాయలు అవుతాయి. కాబట్టి రైతులందరూ కూడా ఆలోచన చేస్తూ, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు టింగ్ టింగ్ అని పడుతుండే, పెన్షన్లు టింగ్ టింగ్ అని పడుతుండే, రైతు బీమా రైతు ఏదన్నా యాక్సిడెంట్ ద్వారా కానీ సహజ మరణం జరిగినా కానీ వాళ్ళ ఇంటికి రైతు బీమా ద్వారా 5 లక్షల రూపాయలు 7 రోజుల రూపాయలు ఇస్తుంటిమి. రైతు రుణమాఫీ చేసినాము. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మిగతా గ్రామాల్లో ఉన్న రైతులందరూ కూడా ఆలోచన చేసుకోండి. కేవలం ఈ స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి కాబట్టే ఆ రైతు బంధు వేస్తా నేను అంటుండు. 26 తప్పిండి, ఇప్పుడు మార్చి 31 పోయిండు. అది యా మార్చి 31, 2025 మార్చి 31, 2026 మార్చి 1, లేకుంటే 2027 మార్చికి వేస్తారా అనేది కూడా క్లారిటీ ఇవ్వలేడు మన ముఖ్యమంత్రి గారు. అన్ని విధాలుగా నష్టం చేసే ఏకైక ప్రభుత్వం, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను.